తెలుగు రాష్ట్రాల్లో మోగనున్న పెళ్లి బాజాలు, పండితులు చెప్పిన శుభముహూర్తాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. పుష్యమాసం ముగిసింది. మాఘమాసం ఆరంభం అవడంతో శుక్రవారం నుంచి ఈ నెల 31 కళ్యాణ గడియలు సమీపిస్తున్నాయి. శుభముహూర్తాలకు తెర తొలగి పెళ్లిళ్ల బాజాలు భజంత్రీలతో సహా బరాతుల మోత మోగనుంది. మాఘ పాల్గొన మాసాలలో 25 శుభ ముహూర్తాలు ఉన్నట్లుగా యాదగిరి క్షేత్రంలోని ఆలయ పంచాంగకర్తలు, పూజారులు, బ్రాహ్మణులు చెబుతున్నారు. దీంతో వివాహాలను కుదుర్చుకునే పర్వాలలో పెళ్లి చూపులు, మాట ముచ్చట్లు వేగవంతము అయ్యాయి. ఈ నెల 31 నుంచి శుభపర్వాలు మొదలయ్యి మార్చి 6వ తేదీ వరకు పెళ్లి తతంగాలు జరుపుకోవచ్చు. జనవరి నుంచి ఫిబ్రవరి మాసాల్లో శుభముహూర్తాలు ఇవే. మాఘమాసంలో జనవరి 31న తేదీ ఉదయం, రాత్రి 2 ముహూర్తాలు, ఫిబ్రవరి 2 నాటి ఉదయం, రాత్రి 7వ తేదీన ఉదయం, రాత్రి 13వ తేదీన ఉదయం, 14వ తేదీ రాత్రి 16:20 తేదీల్లో 3 వేళల్లో, 22, 23న కూడా రెండేసి ముహూర్తాలు ఉన్నాయి. పాల్గొన మాసంలో వచ్చే మార్చి నెల 2న ఉదయం 2, రాత్రి 2 ముహూర్తాలు, 6వ తేదీన 3 వేళల్లో కళ్యాణ గడియలు ఉన్నట్లుగా పంచాంగకర్తలు తెలిపారు. ముహూర్తాలు సమీపించడంతో పెళ్లి పెద్దలు ఒకవైపు కుటుంబ సభ్యులు, మరోవైపు ఏర్పాట్లపై వ్యూహ రచనకు రంగంలోకి దిగారు. కొనుగోలు, విందు, ఫోటోషూట్, రాకపోకల కోసం ఇరు కుటుంబాల చర్చలు సాగుతున్నాయి. కళ్యాణ మండపాలు హంగామాలతో రూపుదిద్దుకున్నాయి. ఎవరైతే పెళ్ళిళ్ళు కుదురున్నాయో వాళ్ళందరికీ ఆల్ the best. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.